హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాళ వీడియోలో నేను మీకు బ్యూటిఫుల్ లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే షేర్ చేస్తున్నాను.
పెండెంట్ ఒక్కటి.
ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్స్ అండి, డిటాచబుల్ పెండెంట్స్తో వచ్చాయి. 1.5 గ్రామ్స్ నుంచే మంచి మంచి బీడ్స్ జ్యువెలరీ అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
అంటే అది ఇన్స్టాగ్రామ్ కోసం.
And Akshaya Tritiya special offer May 9 నుంచి May 15 వరకు ఏ విధమైన తరుగు మజూరీ ఉండదండి. No wastage and no making charges. కంప్లీట్గా మీరు ఏ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు. సో ఈ మంచి ఆఫర్లో తీసుకున్నట్టయితే మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది.
4000 పడలే, లైన్ 4000, మూడు లైన్లు నాలుగు
గోల్డ్ కాయిన్స్ కూడా ఉన్నాయండి. గోల్డ్ కాయిన్స్కి కూడా సేమ్ ఆఫర్ అయితే ఉంటుంది. మనం విష్ణు గోల్డ్ నుంచి మనం ఈ మోడల్స్ అయితే చూస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ జైహింద్ కాంప్లెక్స్లో ఉంటుంది. మీరు ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చు, కాల్ చేయండి. సో ఇవన్నీ గోల్డ్ కాయిన్స్ అనమాట. హాఫ్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ వరకు అన్ని రకాలు ఉంటాయి.
4000 పడలే, లైన్ 4000 పడలే, మూడు లైన్లు నాలుగు లైన్లు పడుతుంది.
ఇప్పుడు లేటెస్ట్గా వచ్చాయండి ఇవి. మొత్తం ఒక పెయింటింగ్ లాగా ఇచ్చారు.
ఇది 1.5 గ్రామ్స్
1.5 గ్రామ్స్కే లాంగ్ హారం లాగా వస్తుంది. అంటే డ్రెస్సెస్కి బాగుంటుంది, అట్లాగే శారీస్కి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది రెగ్యులర్ మోడలేనండి, బట్ మీకు రూబీస్ అండ్ ఎమరల్స్ రెండు కాంబినేషన్లో యూజ్ చేశారు.
చూసేసారు ఆల్రెడీ.
బాగా తక్కువ వెయిట్లో అయితే ఈసారి వచ్చింది.
జనాలు అదే ఎక్కువ ఉంటారనే మనం
ఓన్లీ 6.1 గ్రామ్స్కే వచ్చేస్తుంది అనమాట. బట్ లుక్ వైజ్ చాలా గ్రాండ్గా ఉంది. ఇది లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చిందండి. కొంచెం హ్యాంగింగ్స్ కూడా మనకి హెవీగా ఇచ్చారు. 12 గ్రామ్స్ వరకు అవుతుంది. ఇందులోనే మీరు కలర్ కస్టమైజేషన్ కావాలంటే చేసుకోవచ్చు. గ్రీన్ ఆర్ బ్లూలో కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ చోకర్స్లో అయితే the best model అనమాట.
ఉండు పనులు
నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి. పెట్టుకుంటే కూడా గ్రాండ్గా కనిపిస్తుంది. మొత్తం అంతా కూడా రూబీస్ లాగా ఇచ్చారు. 23 గ్రామ్స్ వరకు అవుతుంది. మీకు ఇదే ఎమరల్స్లో కావాలంటే ఇంకొక షేడ్ కూడా ఉందన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారితో బ్యూటిఫుల్ చోకర్ ఇది. అండ్ బీడ్స్ చైన్స్ కూడా ఇంత తక్కువ వెయిట్లో మంచి మోడల్స్ అయితే వచ్చాయండి. మీకు స్టోన్ వెయిట్ కంప్లీట్గా లెస్ అయిపోతుంది. 8.9 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉంటుంది. నెట్ గోల్డ్ వెయిట్ అయితే నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద షేర్ చేస్తున్నాను. సో చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే బీడ్స్ కాస్ట్ కానీ స్టోన్స్ ఇవన్నీ లెస్ చేస్తారా లేదా అనేది డౌట్ అనమాట. వెయిట్లో నుంచి ఇవన్నీ లెస్ చేసి ఓన్లీ గోల్డ్ వెయిట్ మాత్రమే గోల్డ్ ప్రైస్ ఛార్జ్ చేస్తారండి. మన విష్ణు గోల్డ్ నుంచి ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి అండ్ ఎంతో మంది కస్టమర్స్ కొనుక్కున్నారనమాట. అంటే ఇది ఒక నమ్మకమైన స్టోర్ కాబట్టి నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. సో మీరు ఏ డౌటు లేకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అక్షయ తృతీయ కాబట్టి ఈ ఆఫర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ మోడల్ ఇది 14.9 గ్రామ్స్ పడుతుంది. లాకెట్ డిఫరెంట్గా వచ్చిందండి. మీరు ఇది లాంగ్లో కావాలన్నా చేయించుకోవచ్చు. ఇప్పుడైతే ప్రెసెంట్ షార్ట్లో వచ్చింది. ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్.
ఓకే ఓకే.
అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నది నవరత్నాలతో వచ్చిన కంటె డిజైన్ అనమాట. కంటె డిజైన్ కూడా ఇప్పుడు బాగా మూవింగ్ ఐటమ్ అండి. అండ్ ఇందులో ఒక బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఇది మనం లాకెట్ని డిటాచ్ చేసుకోవచ్చు. అంటే లాకెట్ విడిగా వచ్చేస్తుంది. ఈ లాకెట్ని మనం బ్లాక్ బీడ్స్లో కానీ లేదా ఏదైనా బీడ్స్ చైన్లో కానీ వేసుకొని మల్టీ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
అంటే అది ఇన్స్టాగ్రామ్ కోసం ఒక వీడియో తీసారు సపరేట్గా.
సో ఒక్క నగ తీసుకుంటే దాన్ని 2-3 రకాలుగా యూజ్ చేసుకునే విధంగా ఇక్కడ మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి 7.2 గ్రామ్స్ పడుతుంది. ఇది ఒక రెగ్యులర్ మోడల్ కానీ అందరూ ఎక్కువగా కొనుక్కునే మోడల్ ఇదన్నమాట.
కిరణ్.
పంప్కిన్ బీడ్స్తో ఇప్పుడు ఒకటి డిఫరెంట్ స్టైల్లో అయితే తయారు చేశారండి. కొంచెం హెవీగా కావాలనుకునే వాళ్ళ కోసం 10.6 గ్రామ్స్ పడుతుంది. బట్ వేసుకుంటే మీకు ఒక 20 గ్రామ్స్ నెక్లెస్ వేసుకున్న ఫీల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నది కూడా బాగా లైట్ వెయిట్లో వచ్చిన కంటే డిజైన్ అండి. సింపుల్ కంటే డిజైన్, రెండు కలిపి అంటే మీకు ఆ కంటే ప్లస్ లాకెట్ వచ్చేసి రెండు 8.3 గ్రామ్స్ పడుతుంది. ఈచ్ 4 గ్రామ్స్ చేంజ్ అవుతుంది అనమాట. మీరు విడిగా కూడా తీసుకోవచ్చు, మీకు లాకెట్ ఒకటే కావాలన్నా సరే ఇస్తారు.
ఇప్పుడు కాదు.
ఇది కూడా కొత్తగా వచ్చిన మోడల్ అండి. అండ్ ఇందులోనే నవరత్నాల స్టైల్లో కూడా వస్తుంది.
ఒకసారి నేను అనేది వాషింగ్ మిషన్లో వేస్తే చిరిగిపోయి మొక్కలు వస్తాయి.
ఇది నెక్లెస్ ప్లస్ ఇయర్ రింగ్స్ కలిపి మీకు 13.5 గ్రామ్స్కి వచ్చేస్తుంది. సో చాలా బెస్ట్ డీల్ ఇదైతే. నెక్స్ట్ మీకు షేర్ చేస్తున్న మోడల్ కూడా నెక్లెస్ ప్లస్ ఇయర్ టాప్స్ వస్తుందండి, ఓన్లీ 15.9 గ్రామ్స్కే.
రేపే మీరు అసలు గోల్డ్ షాప్ వాళ్ళు మీరు మాకు చెప్పాలి.
అండ్ ఇది చాలా క్లాస్గా ఉండే ఐటమ్. మీరు లాంగ్ ఫ్రాక్స్కి కానీ ఏదైనా మంచి అవుట్ఫిట్స్కి ఇది బాగా సెట్ అయిపోతుంది.
రేపే మరి.
అండ్ ఇది కూడా తీన్ లడా అనమాట, 3 స్టెప్స్ చైన్ లాగా వస్తుంది. ఇందులో కూడా రూబీస్ ఎమరల్స్ కాంబినేషన్లో మీకు ఎలా కావాలన్నా సరే కస్టమైజ్ చేసుకోవచ్చు.
10.5.
10.5 గ్రామ్స్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మోడల్ ఇది ఎల్ఫాన్ డిజైన్తో వచ్చిందండి. ఎల్ఫాన్ డిజైన్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న ఒక డిజైన్. ఇది కూడా బాగా తక్కువ వెయిట్లోనే వచ్చేస్తుంది, 8.2 గ్రామ్స్ పడుతుంది. నిజంగా అసలు ఇప్పుడు లైట్ వెయిట్ జ్యువెలరీ బెస్ట్ అండి. గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుంది కాబట్టి మనం గోల్డ్ కొనుక్కోలేము అనే భయమేమీ అవసరం లేదు. చాలా లైట్ వెయిట్లో మంచి మంచి మోడల్స్ అయితే డిజైన్ చేస్తూ ఉన్నారు. సో ఇది కూడా నెక్లెస్ ప్లస్ ఇయర్ టాప్స్ వస్తుంది, ఓన్లీ 14.4 గ్రామ్స్కి. అండ్ మీకు ఇక్కడ లైట్ వెయిట్లో ఉన్న బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నానండి. అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే 3 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 5 గ్రామ్స్ వరకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. చాలా బాగున్నాయి. మీకు కస్టమైజేషన్ కూడా చేస్తారు. అక్షయ తృతీయ రోజు అందరూ ఏదో ఒక చిన్న ఐటమ్ అయినా తీసుకుంటారు. సో మీరు కాయిన్ కాకుండా ఇట్లా ఏదైనా ఐటమ్ తీసుకున్నట్టయితే చక్కగా వేసుకోవడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ మోడల్ ఇవి కూడా బాగా ట్రెండింగ్లో ఉన్న బ్లాక్ బీడ్స్ అండి. 4.5 గ్రామ్స్ వరకు అవుతాయి.
ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి?
ఇంకా మన విష్ణు గోల్డ్లో నెక్లెస్లు, హారాలు ఇవే కాకుండా జుమ్కాస్ ఇలాంటి మోడర్న్ టైప్లో ఉండే ఇయర్ రింగ్స్ కూడా మంచి కలెక్షన్ ఉందండి.
జుమ్కాస్ ఎన్ని గ్రామ్స్?
అండ్ మీకు ఇప్పుడు చూపిస్తున్న మోడల్ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిందనమాట, ఓన్లీ 1.5 గ్రామ్స్కే. ఇవన్నీ కూడా డిఫరెంట్ పెయింటింగ్స్ లాగా చేశారండి. ఇవి ఒక స్పెషల్ స్టోన్స్ లాంటివి. అంటే వేసుకుంటే డెఫినెట్గా ఎవరైనా సరే అడుగుతారు ఎక్కడ తీసుకున్నావు అని, అంత బాగున్నాయి.
పెయింటింగ్ కాదమ్మా అది.
ఇందాక పంప్కిన్ బీడ్ స్టైల్లో మీకు రెడ్ కలర్ షేడ్లో చూపించాను, అందులోనే ఎమరల్డ్స్లో కూడా ఉంది. ఇది ఇంకొక షేడ్ అన్నమాట. మీరు ఏ జ్యువెలరీ తీసుకున్నా సరే కస్టమైజ్ చేసుకోవచ్చు.
అంటే మందేగా.
మన విష్ణు గోల్డ్ వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్లో ఎవ్రీడే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటారు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
కొత్తగా వచ్చిన మోడల్స్ని మీరు వెంటనే చూసి ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకోవచ్చు. విష్ణు గోల్డ్ విజయవాడ అని ఇన్స్టాగ్రామ్లో సర్చ్ చేయండి. మీకు మీరు ఫాలో అయినట్టయితే ఎవ్రీడే అప్డేట్స్ వస్తాయి కాబట్టి ఇంట్లో నుండే హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు.
18.5.
నెక్స్ట్ మోడల్ కొంచెం ట్రెడిషనల్గా కావాలనుకునే వాళ్ళ కోసం ఇది లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే రూబీస్ పర్ల్స్ కాంబినేషన్లో ఇచ్చారండి. 17.3 గ్రామ్స్కే వచ్చేస్తుంది.
ఇది లెహెంగాస్కి కానీ గాగ్రా చోళీస్కి కానీ వేసుకుంటే చాలా బాగా సెట్ అయిపోతుందండి. నెక్స్ట్ మోడల్ ఇది పీకాక్ డిజైన్లో వచ్చింది. అంటే అందరూ అమ్మవారి డిజైన్ కానీ రామ్ పరివార్ ఇట్లా ఉంటే కొంతమందికి తీసుకోరు. సో అలాంటి వాళ్ళ కోసం ఇట్లా ప్లెయిన్ మోడల్స్ కూడా ఉంటాయి. గాడ్ ఐడల్స్ లేకుండా అట్లాంటి మోడల్స్ కావాలన్నా సరే ఉన్నాయి. మీకు లైట్ వెయిట్ జ్యువెలరీనే కాదండి, కొంచెం హెవీ సెట్స్ కావాలి బ్రైడల్ వేర్ కోసం అనుకుంటే అలాంటివి కూడా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక బ్రైడల్ సెట్టే అనమాట. చాలా లైట్ వెయిట్లో వచ్చింది. 26.1 గ్రామ్స్కే ఇదైతే మనం తీసుకోవచ్చు. కొంచెం హెవీ లుక్లో అయితే ఉంటుంది. వీటితో పాటుగా బీడ్స్ జ్యువెలరీలో కూడా బాగా లైట్ వెయిట్ మోడల్స్ వచ్చాయండి. ఇదైతే మీరు లేడీస్, జెంట్స్ అట్లాగే ఇద్దరు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేర్వాణీస్ మీద ఎక్కువగా ఇట్లా యూ షేప్ హారమ్స్ అయితే యూస్ చేస్తూ ఉన్నారు బీడ్స్వి. సో ఇవి కూడా మీకు స్టార్టింగ్ 3 గ్రామ్స్ నుంచే మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మన విష్ణు గోల్డ్లో థ్రెడ్ జ్యువెలరీలో కూడా మంచి మోడల్స్ ఉన్నాయి. ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకు. అరౌండ్ 12 గ్రామ్స్ వరకు అవుతుంది. ఇది మీరు బ్లాక్ థ్రెడ్లో కావాలన్నా సరే కస్టమైజ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు డిఫరెంట్గా 2 కలర్ థ్రెడ్లో అయితే వచ్చింది. ఇంకా కొంచెం హెవీగా కావాలి నెక్లెస్ ప్లస్ ఇయర్ టాప్స్ అనుకుంటే ఇది ఒక బెస్ట్ మోడల్ అనమాట. ఇందులో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. రెడ్, గ్రీన్ అండ్ పర్పుల్ అయితే ఉన్నాయి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. విష్ణు గోల్డ్, విజయవాడ, జై హింద్ కాంప్లెక్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అన్నీ కూడా 916 KDM hall మార్క్తో వస్తాయండి. మీరు ఏ డౌట్ లేకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ లైట్ వెయిట్ జ్యువెలరీనే కాకుండా ఇట్లా మీకు హెవీ మోడల్స్ కూడా ఉన్నాయి. అండ్ వీటికి కూడా కంప్లీట్గా మీకు స్టోన్స్ కానీ బీడ్స్ కానీ అన్నీ కూడా మైనస్ చేస్తారు. 25.4 గ్రామ్స్ అవుతుందండి నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి. అండ్ ఇందులోనే మ్యాచింగ్గా హారం కూడా ఇచ్చారు. 38.2 గ్రామ్స్కే మీకు చాలా హెవీ లుక్లో అయితే వచ్చింది. మీరు చూస్తున్నట్టుగా 38 గ్రామ్స్ అంటే ఇంత గ్రాండ్గా హారం అయితే అసలు ఉండదన్నమాట. చాలా బాగుంది. ఇప్పుడు చూసిన మోడల్సే కాకుండా ఇంకా చోకర్స్లో కూడా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడ చూస్తున్న చోకర్ కూడా తక్కువ వెయిట్లోనే వచ్చిందండి. అరౌండ్ 22 గ్రామ్స్కే వచ్చేస్తుంది. సో ఈ మంచి offer no wastage and no making charges మీకు May 15 వరకు ఆఫర్ అయితే ఉంటుందండి. తప్పకుండా యూజ్ చేసుకోండి. మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట మామూలుగా పర్చేస్ చేసిన దానికి ఇప్పటికి. మళ్ళీ మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.